నమస్తే friends, welcome to A to Z Pharma Guru. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి కంపల్సరీగా. ఈ ఛానల్లో ఇవ్వబడిన ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. డాక్టర్ గారి సలహా లేకుండా మందులు వాడడం ప్రమాదకరం. ఈరోజు టాపిక్ వచ్చేసి గ్లైకోమెట్ జీపీ వన్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా కాంపోజిషన్ గమనించినట్లయితే గ్లైకోమెట్ జీపీ వన్లో వచ్చేసి మెట్ఫార్మిన్ ఫైవ్ హండ్రెడ్ ఎంజీ ఉంటుంది అండ్ గ్లిమిప్రైడ్ వన్ ఎంజీ ఉంటుందండి. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఎంఆర్పి గమనించినట్లయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వాళ్ళు యూఎస్వి ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళండి. సో దీని ఎంఆర్పి గమనించినట్లయితే one twenty two present rate ఉందండి మార్కెట్లో. యూసేజ్ అండ్ డోసేజ్ గమనించినట్లయితే దీన్ని డయాబెటిక్ ట్యాబ్లెట్లు టైప్ టూ డయాబెటిక్లో వాడతారండి. ఇది వచ్చేసి కంప్లీట్గా షుగర్ లెవెల్స్ తగ్గించడానికి వాడతారు డయాబెటిక్ మధుమేహంతో బాధపడే వాళ్ళకు. సో ఇది బ్లడ్లో బ్లడ్లో ఇన్సులిన్ స్టేజ్ అంటే మన బాడీలో వచ్చే ఇన్సులిన్ స్టేజ్, మన ఆహారం కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, సరిగా లేనప్పుడు మన బ్లడ్లో వచ్చే మన ఫుడ్ ఫుడ్ తీసుకున్న తర్వాత షుగర్ లెవెల్స్ పెరుగుతాయి కదా. సో ఆ షుగర్ లెవెల్స్ పెరిగినప్పుడు దాన్ని కంట్రోల్లో ఉంచడానికి ఈ మెడికేషన్స్ వాడతారండి. సో దీని డోసేజ్ గమనించినట్లయితే పొద్దున ఒకటి, రాత్రికి ఒకటి, తిన్న తర్వాత కానీ తినక ముందు కానీ వేసుకోవచ్చండి, డాక్టర్ గారి సలహా మీదకి వారు వరకే. ఈ టాబ్లెట్స్ తీసుకోవడం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయండి. చాలా తక్కువ మందిలో సైడ్ ఎఫెక్ట్స్ కనపడతాయండి. మోషన్స్ అవ్వడము, ప్లస్ వామిటింగ్స్ అవ్వడము, షుగర్ లెవెల్స్ డౌన్ అవ్వడము లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనబడతాయండి. ఇంకొకటి వచ్చేసి దాంతోపాటుగా షుగర్ లెవెల్స్ డౌన్ అయిన తర్వాత కళ్ళు తిరిగినట్టు అనిపించడము, స్కిన్ మీద స్కిన్ మీద ఎలర్జీస్ రావడం లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనబడవచ్చు. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కనబడితే డాక్టర్ని కంపల్సరీ సంప్రదించాల్సి ఉంటుందండి. వార్నింగ్ అండ్ ప్రికాషన్స్ వచ్చేసి ఇందులో కిడ్నీ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, లివర్ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, క్యాన్సర్ సంబంధిత ప్రాబ్లమ్స్ ఉన్నవారు కావచ్చు, డాక్టర్ గారిని కంపల్సరీ ఈ మీ ప్రాబ్లం గురించి చెప్పాల్సి ఉంటుందండి. సో చెప్పిన తర్వాతనే వాళ్ళు మెడికేషన్స్ ఎలా తీసుకోవాలి, సో ఎలాంటి మెడికేషన్స్తో పాటు ఇవి టాబ్లెట్స్ వాడాలా వద్దా అని చెప్పేసి అది పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే ఈ టాబ్లెట్స్ మీరు వాడాల్సి ఉంటుందండి. Thank you friends. So మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందులా చెప్పినట్టు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కంపల్సరీ ప్రెస్ చేయండి. మా నుండి వచ్చే వీడియోస్ ఏదైతే ఉంటుందో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. Thank you.